SP news కి స్వాగతం. నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుని వెళ్లడానికి శాయశక్తులా కృషి చేస్తున్నామని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఈ మేరకు శనివారం నియోజకవర్గంలోని అలమూరు మండలం నర్సీపూడి గ్రామంలో రుడా నిధులు 50 లక్షల రూపాయలతో అభివృద్ధి చేసిన కోటి దీపాల చెరువు పార్కును, అలాగే రుడా నిధులు 36 లక్షల రూపాయలతో అభివృద్ధి చేసిన రావులపాలెం మండలం ఊబలంక గ్రామంలోని మరొక పార్కును RUDA chairperson Routhu Suryaprakashrao, AP state housing corporation chairman Medapati షర్మిలారెడ్డితో కలిసి ప్రారంభించారు ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి.
మరి కోటి దీపాల చెరువు కూడా ఇవాళ ప్రారంభోత్సవం చేసుకున్నాం. అన్ని అల్లూరి సీతారామరాజు పార్కు మరి ఆత్రేయపురంలో అల్లూరి సీతారామరాజు గారి పేరు మీద కోటి రూపాయలతో మరి అక్కడ కూడా మన ఇది మన పార్కు ప్రారంభించుకోవడం జరిగింది. ఇంకా గతంలో ఎన్నడూ లేని విధంగా మరి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. అటువంటి తరుణంలో మరి ఎన్నికలు సమీపించాయి. మనం కూడా ఈ గ్రామం ముఖ్యంగా తల్లిలాంటి గ్రామం నాకు ఇది. ఎందుకంటే మనం మిగిలిన గ్రామాలు తిరిగి రాజకీయం చేస్తున్నాం అంటే ముఖ్యంగా రావులపాలెం కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి ఓవలం కానీ ఇప్పుడు మా తండ్రి గారి నుంచి మాకు హార్ట్ ఎందుకంటే ఇండిపెండెంట్గా పోటీ చేయనప్పుడు కూడా ఇప్పుడు వెన్నుదన్నుగా నిలబడి ముందు నడిపినటువంటి గ్రామాలు ఇవి. చేత ఎంత ఇచ్చినా కన్న తల్లి రుణం తీర్చుకోలేం, ఊబలంక గ్రామస్తులకు రుణం తీర్చుకోలేం. అంచేత ఇన్ని సంవత్సరాలు పనిచేసిన అంచేత ఇంకా ఏదైతే కావాలని అడుగుతున్నామో వాటికి కూడా మరి ప్రతిపాదన పంపించమని అడిగాం. వారు కూడా సాయం ఇస్తాను మాట ఇవ్వడం వారందరికీ మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వాడపల్లి దేవస్థానంలో కూడా మరి అక్కడ కూడా లైటింగ్ ఇచ్చారు. లైటింగ్ అది ఇవ్వడమే కాకుండా అదే మన
ఐమాక్స్.
ఐమాక్స్ లైట్స్ ఇవన్నీ కూడా మన వాడపల్లికి కూడా రుణా నుంచి గతంలోని ఇప్పుడు కూడా మంజూరు చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. అంచేత రాబోయేటువంటి ఎలక్షన్లో కూడా మీకు తెలుసు, ఇంకా నెల రోజులు ఎలక్షన్ ఉంది కాబట్టి నా కుటుంబ సభ్యుల మాదిరిగా ఏ రకంగా అయితే మా నాన్నగారి టైం నుంచి మా నాన్నగారి మీద ఉన్న అభిమానంతోనే మరి నాకంటే సీనియర్లు అనుభవంలో వాళ్ళు ఈ ఊర్లోనే చాలామంది ఉన్నా సోమరెడ్డి కుటుంబం అంటే మమ్మల్ని చూస్తారు, అందరినీ బాగా చూస్తారని మీ నమ్మకం నా శాసన.
నమస్కరించుకుంటూ మరి స్థానిక ఎమ్మెల్యే గారైన మరి చిర్ల జగ్గిరెడ్డి గారి ఆహ్వానం మేరకు మరి రుడా పార్క్ శాంక్షన్ చేయడం, మరి ఓపెన్ చేయడం నిజంగా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథుల కింద విచ్చేసిన మరి రుడా చైర్పర్సన్ గారైన రౌత్ సూర్యప్రకాశ్రావు గారికి, మరి ఇక్కడ ఆల్రెడీ చెప్పారు సీతారామరెడ్డి గారి కోడలని, సో అందరూ మా కుటుంబ సభ్యులే. సో మన మీద చాలా పెద్ద బాధ్యత ఉంది, రానున్నది ఎలక్షను. సో అదేవిధంగా ఈరోజు contractors, number 1 contractors all over the state, all over the ఇండియాలో ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా మన ఊబలంక నుంచే. సో అదేవిధంగా మనం బయట ఊర్లన్నీ కూడా చేసాము, కానీ మన ఊరు మనం డెవలప్ చేసుకోవడానికి ఈ రోజున మరి ఎమ్మెల్యే గారు ఆయన భుజస్కంధాల మీద తీసుకుని లాస్ట్ టైం గార్డెన్ పార్టీకి వచ్చినప్పుడు ఏంటి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ఆ రోజు ఏదైతే ప్రామిస్ ఇచ్చామో సో ప్రామిస్ ప్రకారం ఆ రోజు రుడా నిధులతో చేయడం జరిగింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఫండింగ్ కూడా సో ఇప్పుడు చైర్పర్సన్ గారు అయిన సూర్యప్రకాశ్రావు గారు కూడా ఇస్తారని కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది. సో ఎమ్మెల్యే గారిని నెగ్గించుకోవడం మన బాధ్యత. సో ఖచ్చితంగా మన అందరికీ తెలుసు ఈ రోజున్న కుయుక్త రాజకీయాల్లో మనందరం ఏంటి ఎమ్మెల్యే గారిని భుజస్కంధాల మీద మోయాలి, తప్పదు. అండ్ రెండోది ఏంటంటే ఖచ్చితంగా ఇంకో 1 వీక్ 10 డేస్లో ఇక్కడ ఉన్న పెద్దల్ని కలిసి ఖచ్చితంగా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అయితే ఎమ్మెల్యే గారి తరపు నేను చేసి, ఎందుకంటే మీరు అందరూ మా వాళ్ళు, సో ఖచ్చితంగా మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా. సో ఖచ్చితంగా మరి ఈ రోజున సీఎం గారు ఏ రకంగా అయితే సంక్షేమ అభివృద్ధి అని రెండు కళ్ళ కింద పనిచేస్తున్నారో అంతకు మించి మరి జగ్గిరెడ్డి గారు కూడా ఈరోజు రావులపాలెం రూపురేఖలు మార్చేశారు. మరి మీరందరూ కూడా మనందరం కూడా కళ్ళతో చూస్తున్నాము. యాక్చువల్గా చెప్పాలంటే ఎంటర్టైన్మెంట్ ప్లేస్ మన రావులపాలెంకి ఏంటి రాజమండ్రి. ఇప్పుడు రోజులు మారిపోయినాయి. నిజంగా సినిమా చూడాలంటే ఇక్కడ థియేటర్కి వస్తున్నాం. సో అదేవిధంగా ఇప్పుడు చెరువులు, ఇప్పుడు నర్సిపూడి చెరువులు అవనివ్వండి, ఈరోజు కొమరాజులంక చెరువులు అవనివ్వండి, చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. సో అదేవిధంగా మరి వాడపల్లి దేవస్థానం కూడా మీ అందరికీ మనందరికీ పక్కనే ఉండడం. సో ఈ రకంగా ఏంటంటే ఈరోజు రావులపాలెం కొత్తపేట కాన్స్టిట్యున్సీ చాలా అద్భుతంగా డెవలప్ చేసింది మరి చిర్ల జగ్గిరెడ్డి గారు. సో నేను ఒకటే కోరుతున్నాను, చిన్న చిన్న ఏమైనా ఉన్నా ఇందాక ఎవరో అంటున్నారు ఏం చేశారని, ఏం చేశారన్నది మేము బయట నుంచి వచ్చి చెప్పాలి ఇక్కడ ఉన్న వాళ్ళకంట, ఎందుకంటే ఖచ్చితంగా ఆ చేంజ్ అయితే ఖచ్చితంగా కనపడుతుంది. సో మనందరం కూడా ఒక్కోటి కూడా, ఎందుకంటే ఈ ఎలక్షన్ అటు సైడు ముగ్గురు వస్తున్నారు, ఇటు సైడ్ సింగిల్గా మనం వెళ్తున్నాం. సో ఈ టైంలో మనోళ్ళు మనం సపోర్ట్ చేసుకోకపోతే చాలా కష్టం. సో మీరందరినీ నేను ఒకటే కోరుతున్నాను, ఖచ్చితంగా మరి జగ్గిరెడ్డి గారిని రానున్న ఎలక్షన్లో మీరందరూ కూడా ఇంటింటికి తిరిగి ఖచ్చితంగా నేను వస్తాను, సో పెద్దల్ని కలుద్దాం, అందరం కలిసి ఒక టీం వర్క్ కింద, ఎందుకంటే రేపటి రోజు మనం ఏం చేసామన్నది ఎలక్షన్లో మన బూత్ల్లో వచ్చిన రిజల్ట్ కనపడుతుంది. సో ఆ రిజల్ట్ పరంగా ఏంటంటే అందరినీ నేను ప్రాధేయపడుతున్నాను, ఖచ్చితంగా మీరందరూ కూడా మరి జగ్గిరెడ్డి గారిని అత్యంత మెజారిటీతో గెలిపించాలని. సో రానున్న ఇంకో 5 yearsలో మన ఏరియా ప్రత్యేకంగా ఊబలంక ఇంకా ఎక్కడెక్కడైనా డెవలప్మెంట్స్ ఉంటే ఖచ్చితంగా చిర్ల జగ్గిరెడ్డి గారిని పట్టుకుని మనం ఇంకా బాగా డెవలప్మెంట్ ఇంకా చేసుకుందాం. సో ఇక్కడ చాలా మంది యూత్ ఉన్నారు, చాలా ఎనర్జెటిక్గా ఎక్సర్సైజ్లు చేశారు. సో ఇంకొక 1 month ఇదే ఎనర్జీతో మీరు అందరూ తిరిగి సో జగ్గిరెడ్డి గారిని అత్యంత మెజారిటీతో గెలిపించాలని. సో అదే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరి జగ్గిరెడ్డి గారు, ఎందుకంటే మీరు చూస్తారు ఇక్కడ ఎలక్షన్ ఏంటంటే కొత్తపేట కాన్స్టిట్యున్సీ ఏంటి మనకి 2000 3000 ఓట్లతో ఇటు నెగ్గుతూ ఉంటారు ఎవరు అభ్యర్థి అయినా. So every vote is very important. So మీరు అందరూ కూడా బాగా మనందరం కష్టపడి ఆయన నెగ్గించాలని, సో రానున్న రోజులు ఇంకా ఈ నియోజకవర్గం బాగా డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంత మంచి ప్రోగ్రామ్కి నన్ను ఆహ్వానించిన స్థానిక పెద్దలందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు మేడపాటి సీతారామరెడ్డి గారు వాళ్ళ కోడల్ని. సో మీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఇక్కడే కాదు రాజమండ్రిలో వచ్చినా సరే మీ ఇంట్లో అమ్మాయి కింద ఎప్పుడు మీకు అందరూ అందుబాటులో ఉంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అంచేత మరి వచ్చినటువంటి చైర్మన్ గారిని కానీ, వచ్చినటువంటి చైర్మన్ గారు హౌసింగ్ చైర్మన్ గారు షర్మిలారెడ్డి గారు కానీ, అలాగే హౌసింగ్ నుంచి కూడా శాంక్షన్లు పెండింగ్ ఉన్న ఇస్తామని చెప్పారు మనకి. అలాగే రౌతు సూర్యప్రకాశ్రావు గారిని కూడా ఈ అదనంగా కావాల్సిన నిధులు కూడా మనం అడుగుతున్నాం. కాబట్టి అందరూ రేపు ఎలక్షన్లో కూడా కలిసి రావాలని కోరుతూ మరి రౌతు సూర్యప్రకాశ్రావు గారు 2 నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాం.
ఊబలంక గ్రామస్తులు స్థానికులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, యావత్ రాష్ట్రంలోనే ఏ రోడ్డు కనబడినా, ఏ బిల్డింగ్ కనబడినా, ఏ అభివృద్ధి కనబడినా ఎవరంటే ఊబలంక కాంట్రాక్టర్స్ అంటారు. అంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి గ్రామం ఈ రాష్ట్రంలో, ఈ జిల్లా కాదు యావత్ రాష్ట్రంలోనే దేశంలోనే అత్యధికమైన ఎక్కువగా శ్రమ కష్టం నుంచి వచ్చినటువంటి గ్రామం.
హలో ఇప్పుడెప్పుడు
అటువంటి గ్రామంలో ఇవాళ మూడో తరం వారసుడిగా నేను ఏం చేస్తానంటే సోమసుందరరెడ్డి గారు నాకు బాగా తెలుసు. ఆయనకి ఆయన వారి తాతగా వారి తండ్రి గారు వాళ్ళ మూడో తరం నాయకుల్లో తాత తండ్రిని మించి ఇవాళ ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు చూడటం జరిగింది. ఇప్పుడే గోపాలపురంలో సెంట్రల్ లైటింగ్ అన్నీ కూడా చూసినప్పుడు, ఒకప్పుడు గోపాలపురానికి వెళ్ళేటప్పుడు చాలా నేరో స్ట్రీటు, ఒక అరగంట టైం పట్టింది. ఇప్పుడు 5 నిమిషాల్లో వెళ్ళిపోగలిగాం ఎమ్మెల్యే గారి ఇంటికి. అంతటి అభివృద్ధిని అక్కడ చూశాను. అక్కడ చాలా అభివృద్ధి పనులు చూశాను. ఇలాంటి అభివృద్ధి అన్ని కూడా తాత తండ్రిని మించి ఇవాళ అభివృద్ధి చేయడం జరిగింది. ఇవాళ ఇటువంటి అభివృద్ధి చేసినటువంటి వారిని మనం ఎన్నుకోవడం అనేది ఇవాళ మళ్ళా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మీరు వాళ్ళు ఎలాగైతే నేను రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 10 years ఆయన 2 సార్లు ఎమ్మెల్యే అయినప్పుడు 2 సార్లు చీఫ్ మినిస్టర్ అయినప్పుడు 2 సార్లు ఎమ్మెల్యే చేశాను. ఇవాళ ఆయన తండ్రిని మించిన తనయుడిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అలాగే ఇవాళ మన జగ్గిరెడ్డి గారు ఇవాళ నేను చూశాను చాలా అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడాను. ఇవన్నిటిని మరలా అత్యధికంగా మళ్ళీ ఓట్లు మన ఊబలంక గ్రామంలో నేనైతే కోరుకునేది 100కి 100% రావాలా. అలాంటి అభివృద్ధి ఆయన ఏదైతే సూచించారో ఇప్పుడు ఈ చిర్ల సోమసుందర రెడ్డి పార్కు రుడానిధుల నుంచి మిగిలిన శాంక్షన్లు కూడా ఇప్పుడే మా ఈ గారు డిఈ గారు ఇక్కడ ఉన్నారు. వారు ఎమ్మెల్యే గారు లెటర్ తీసుకుని మిగతా ఎస్టిమేషన్లు అవి పూర్తి చేసి ఎక్కడైనా గ్రామంలో పార్క్ చూడాలంటే మళ్ళీ ఊబలంక గ్రామంలో ఉండేటువంటి పార్కుని చూసే విధంగా చక్కగా దీన్ని తీర్చిదిద్దుకున్న గ్రామస్తులందరికీ, అలాగే దీన్ని ప్రోత్సహించిన మా ఎమ్మెల్యే గారికి, అలాగే మాజీ రుడా చైర్మన్, ప్రస్తుత హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ శర్మిలారెడ్డి గారిని కూడా ప్రత్యేకించి అభినందించాలి. ఎంచేతనంటే పార్కులు అనేవి మనిషి జీవనానికి ప్రాణం. మనిషికి ఏంటంటే గాలి, వెలుతురు, పచ్చటి మొక్కలు మనిషి జీవనానికి. అటువంటిది ఇవాళ చక్కటి పార్కు ఊరు మధ్యలోకి రాగానే నేను చాలా రోజుల నుంచి ఊబలంక గ్రామం బయట నుంచి వెళ్ళిపోయాను. లోపలికి వచ్చిన తర్వాత ఊబలంక గ్రామం చూసిన తర్వాత గ్రామం అంటే వాతావరణం ఎలా ఉండాలో అలా చక్కగా ఉంది. మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి రేపు నెక్స్ట్ మంత్లో జరిగే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో ఊబలంక గ్రామస్తులు మా ఎమ్మెల్యే జగ్గిరెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.